అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో సిటీ ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన పెద్ద డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. అది కూడా కార్ పార్కింగ్ సౌకర్యంతో మొత్తంగా 1150 SFT అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 14,50,000 RP ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉంటున్న ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నేషనల్ హైవే నుంచి, అంటే గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి హాఫ్ కిలోమీటర్ దూరంలో, గుంటూరు టు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే తిరుమల గార్డెన్స్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూసుకుంటే కనుక అపార్ట్మెంట్ ముందు రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో నేషనల్ హైవే కూడా దగ్గరగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా 1150 SFT అయితే వస్తుంది. సో దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుందన్నమాట.
ఈ ప్రాపర్టీ అనేది అన్ఫినిష్డ్ ఫ్లాట్ అనమాట అండి. ఇది 80% నుంచి 90% వరకు ఫ్లాట్ అనేది అయిపోయిందనమాట. ఓన్లీ 10% వర్క్ అయితే ఉందనమాట అండి. అది మనం చేయించుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్లో ఎలా అయితే ఉందో అలా అయితే మనకి హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారనమాట. సో ఇది మనకి 50 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది కార్ పార్కింగు. సో ఇక్కడ లిఫ్ట్ అనేది కూడా ఉంది మనకి. రైట్ సైడ్లో స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చింది. మొత్తంగా 1150 SFT అయితే వస్తుంది. పెద్ద ఫ్లాట్ అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. 14,50,000 RP ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
సో ఇది ఎంట్రన్స్ సింహద్వారం, సింహద్వారం అయితే ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్కరింగ్ అనేది చేయించున్నాయి. సిమెంట్ ర్యాక్స్ అనేవి కూడా కన్స్ట్రక్షన్ చేయించారు. న్యూ ఫ్లాట్ అన్నమాట అండి. సో కొంచెం 10% అనేది వర్క్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కబోర్డ్ వర్క్స్ అనేది చేయించుకుంటే ఈ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. సో బాల్కనీ స్పేస్ కూడా పెద్దగానే ఇచ్చారు.
ఇక్కడ బెడ్రూమ్ సైజ్ కూడా పెద్ద పెద్ద సైజ్ బెడ్రూమ్ అయితే ఇచ్చారండి, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. సో గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేయించుంది. సిమెంట్ ర్యాక్స్ అనేవి కూడా చేయించున్నాయి. సో ఎవరైతే లో కాస్ట్లో మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఓకే అండి, thank you.